హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubiprincess's kitchen. ఈరోజు ములంకాయ గుజ్జుతో టమాటా కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ముందుగా మనం నేర్చుకుందాం. ఎవరైనా మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయమని కోరుచున్నామండి. నేనైతే 3 ములంకాయలు తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా కడిగి ఇలాగ మధ్యలోకి చీరి మనం మధ్యలో ఉన్న గుజ్జంతా తీయొచ్చు. అలాగ తీయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలాగ ములంకాయను కూడా మధ్యలోకి కట్ చేసుకుని ఇలాగ బద్దలుగా చీరి లోపల ఉన్న గుజ్జు అంతా కూడా మనం తీసుకోవచ్చండి. ఈ విధంగా తీసుకోవచ్చు. నేను స్పూన్ పెట్టి ఇలాగ తీస్తున్నాను. లేదంటే ములంకాయలు మనం స్టవ్ మీద కాల్చుకుని కూడా లోపల ఉన్న గుజ్జు అంతా కూడా మనం తీసుకుని కూడా కర్రీ చేసుకోవచ్చు. ఇలా చేస్తే ములంకాయ గుజ్జుతో కూర కూడా చాలా బాగుంటుంది. ఇలాగంతా తీసేసిన తర్వాత మనకి ఇందులో ఉండే గుజ్జు ఒక్కొక్కసారి పెద్దగా వస్తే దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇది ఉల్లిపాయ, టమాటా, కొద్దిగా పసుపు, ఉప్పు వేసి నేను మిక్సీ చేయకుండా ఆనియన్ కట్టర్ ఉంటుంది కదండి, అందులో వేసి మనం క్రష్ చేస్తే ఈ విధంగా అవుతుంది. పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేయాలండి. ఇందులో చీలిన 3 పచ్చిమిర్చి వేసాను, మనం వేసుకున్న కారానికి అడ్జస్ట్మెంట్గా. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక పెద్ద ఎల్లుల్లిపాయ అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. లేదా వెల్లుల్లిపాయ కూడా కచ్చిపచ్చిగా కూడా దంచి వేసుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం పచ్చివాసన పోయి ఆనియన్ టమాటా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి సిమ్లో ఉంచుకోవాలి, ఆయిల్ పైకి వచ్చే వరకు. ఇలా మనకి కుక్ అయిన తర్వాత మరొకసారి కలుపుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న ములంకాయ గుజ్జు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న అల్లం ముక్క కచ్చపచ్చ దంచుకున్నది కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకుని ఇలా అడుగంటుతుంది అన్నప్పుడు అప్పుడు ఒక బౌల్ నిండా వాటర్ వేసి మరొకసారి కలుపుకొని మూత పెట్టి దగ్గరగా ఎగిరేంతకు మనకు కుక్ చేసుకోవాలి. కూరలాగా దగ్గరగా మనకు కుక్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. నేనైతే చపాతీలోకి వేసుకుని తిన్నాను. కర్రీ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియో చూసినందుకు thank you for watching.